Hi friends, welcome to Aadvi963 Creations. Please subscribe my YouTube channel. వీళ్ళేంటి పద్దాక ఎప్పుడు రెస్టారెంట్కి వెళ్తారనుకుంటున్నారా? చిన్న అకేషన్ ఉండి ఈరోజు మేము రెస్టారెంట్కి వెళ్ళాము. గిద్దలూరులో విఆర్ గ్రాండ్ ఫ్యామిలీ రెస్టారెంట్కి వెళ్ళాము. మేము అక్కడికి వెళ్ళి ఏం ఆర్డర్ చేసాము, ఏం తిన్నాము చూసేయండి. ఫస్ట్ ఎంటర్ అవ్వగానే మాది మెను వాడే ఆర్డర్ చెప్పాలని తెగ ఆరాట పడుతున్నాడు. ఈసారి మా సిస్టర్ వాళ్ళ మ్యారేజ్ యానివర్సరీ ఉండడం వల్ల మేము అక్కడికి వెళ్ళాం. ఈసారి మా చిన్న చెల్లి కూడా యాడ్ అయ్యింది. పార్టీ వాళ్ళదే కాబట్టి వాళ్ళే ఆర్డర్ చేశారు. ఏం ఆర్డర్ చేశారంటే ఫస్ట్ స్టార్టర్స్. స్టార్టర్స్ కింద VR Grand special lollipop and Apollo fish fry చెప్పుకున్నాము. ఆ ఆర్డర్ వచ్చేలోపు అక్కడ ఎలాగో ఆల్రెడీ పెయింటింగ్ ఉంది కదా, ఇంతకుముందు వీడియో మీరు చూసుంటే అక్కడ ఆల్రెడీ మేము ఫోటోషూట్ దిగాం కదా. ఆ రోజు తిన్నాక దిగితే ఈరోజు తినకముందే ఫోటోషూట్ దిగాం. ఎందుకంటే మేము ఒక్కళ్ళమే ఉన్నాం కాబట్టి, ఫస్ట్ మేమే వెళ్ళాం కాబట్టి ఈరోజు ఫోటోలు బాగా దిగడానికి టైం ఉండింది. ఆ ఫోటోలు దిగే టైం అయిపోగానే మా ఆర్డర్ వచ్చేసింది. లాలీపాప్లు అందరం తింటున్నాం. మా అద్దెకి మాత్రం బొమ్మలు పెట్టుకొని చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాడు. అపోలో ఫిష్ ఫ్రై కూడా వచ్చింది, బాగానే ఉన్నింది టేస్ట్. 4 మెంబర్స్కి సరిపోయింది. లాలీపాప్ కూడా 6 క్వాంటిటీ వచ్చాయి, అవి కూడా టేస్ట్ బాగున్నాయి. తర్వాత chicken fry piece family pack biryani తీసుకున్నాము. అది కూడా 4 మెంబర్స్కి సరిపోయింది. మా అద్దెకి మాత్రం తినలేదు, మేమైతే తిన్నాం. కానీ చికెన్ ఫ్రై పీస్ అన్నాడు కానీ వాడు దమ్ బిర్యానీ టైప్లో ఇచ్చాడు, అంత సాటిస్ఫై కాదు. తిన్నాం కానీ స్టార్టర్స్ అవి టేస్ట్ బాగుండడం వల్ల బిర్యానీ అంత టేస్ట్ అనిపించలేదు. Okay okay. But cool drinks order చేసుకున్న తర్వాత మా అది కూల్ డ్రింకే తాగాలన్నాడు, బిర్యానీ తినలేదు అసలు. తర్వాత వెనక్కి వచ్చేటప్పుడు ఒక పార్సల్ తీసుకొని వస్తున్నాము. మా Advik రోడ్ అంతా మామూలు అల్లరి చేయలేదు. ఎలాగో మా చిట్టి చెల్లి వస్తే నాకు బెస్ట్ ఆప్షన్, మా అద్విక్ నేను పట్టుకోవాల్సిన అవసరమే ఉండదు. ఇంకా తర్వాత వచ్చాము. అది చాలా దూరం ఉండడం వల్ల నడుచుకుంటూ వాళ్ళ ఇద్దరు పిన్నిలతో అటు ఇటు చేతులు పెట్టుకొని ఫన్నీగా వాకింగ్ చేస్తున్నాడు రోడ్డు మీద. అది చేస్తూ వాళ్ళ ఇద్దరు పిన్నిలకి ముద్దుల బాబు కాబట్టి వాడు ఎన్ని వేషాలు పడితే వాళ్ళు అన్ని వేషాలు చేస్తూ ఉంటారు. ఇప్పటిదాకా మా సోది వింటూ ఎంజాయ్ చేసిన మీకు అందరికీ thank you. Please support my YouTube channel. అందరూ ఈ వీడియో చూసిన తర్వాత మా సిస్టర్ వాళ్ళకి హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ విషెస్ తెలియజేయండి. Thank you for watching.